మేడం గారు, ఏదైతే భువనేశ్వర్ గారికి లండన్లో ఒక అవార్డు ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తారు? ఉమెన్ ఎంటర్ప్రెనర్ కింద ఆమెకు అవార్డు ఇవ్వడానికి కూడా వైసీపీ నాయకులు దాన్ని కామెంట్ చేస్తున్నారు. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఈరోజు ఏదైతే నారా భువనేశ్వరి గురించి తప్పుడు కూతలు కూస్తా ఉన్నారో ప్రతి ఒక్కరి నాలుక కోసేస్తాం, పళ్ళు రాలిపోతాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే. ఆవిడ మహిళలకి ఎంతో సేవ చేసింది. ఆమె మహిళల కోసం మహిళల్ని ఎంతో ప్రోత్సహిస్తుంది. ఆవిడ మహిళల కోసం హెరిటేజ్ సంస్థ వల్ల ఎంతో మంది మహిళలకు ఉపాధి కల్పించింది. ఇటు పోతే క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ఎంతో మందికి వైద్యాన్ని అందిస్తూ ఉంది. చదువుకునే చిన్న పిల్లలకి ఉచితంగా విద్య అందిస్తూ ఉంది. ముఖ్యంగా మహిళల వంతుని ఆమె బాధ్యతగా తీసుకొని మహిళలకి ఈరోజు ఎంతో మందికి ఉపాధి కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టే రీతిలో వాళ్ళు ఎక్కడైనా బతకగలిగే సత్తా, వాళ్ళ ధైర్యాన్ని కల్పించిన మహిళ ఎవరైనా ఉన్నారంటే అది నారా భువనేశ్వరి గారు. సో ఆవిడ గురించి తప్పుడుగా మాట్లాడితే ఎవరిని కూడా ఉపేక్షించేది కానీ సహించేది కానీ లేదని హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు లండన్లో వెళ్ళి దాన్ని కొనుక్కోవాల్సిన అవసరం కానీ వాళ్ళు షికారుకి వెళ్ళాల్సిన అవసరం కానీ లేదు. నారా chandrababu నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్రమే ఒక టూరిజం ప్లేస్. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరి కుటుంబం కూడా ఆయన చూడదగ్గ ప్రదేశం. ప్రతి ఒక్క జిల్లా కూడా ఆయన విదేశాలకు వెళ్ళినట్టుగా ఫీల్ అవుతారు. అలాంటిది ఆయన ప్రత్యేకంగా వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేయాల్సిన అవసరం కానీ, వాళ్ళు టూరిజం కిందకి వెళ్ళాల్సిన అవసరం కానీ ఎవరికి లేదని తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా పర్యటన చేశారు. పర్యటనలో ఆయనకి ఇచ్చిన 4 గంటల సమయం ఇచ్చినా కూడా ఆయన సాయంత్రం దాకా వెళ్తానే ఉన్నారు. రోడ్డు మీద హల్చల్ చేశారు వాళ్ళ నాయకులు. దాన్ని ఎలా చూస్తారు మీరు? ఆయన పర్యటన వల్ల లాభం ఏం చేకూరుతుంది అంటారు రైతులకు?
ఈరోజు 4 గంటల సమయమే సరిపోనప్పుడు తెల్లవార్లు నడుస్తా అని బయటకు వచ్చినోడు గత 5 సంవత్సరాలు ఏం బీకాడు, గత 5 సంవత్సరాలు ఏం చేశాడు, గత 5 సంవత్సరాలు ఏం ఉద్ధరించాడు అని అడుగుతా ఉన్నా. ఒక్కరోజన్నా ప్రజల్లోకి వచ్చిన పాపం లేదే, ఏ ఒక్క రోజన్నా నియోజకవర్గంలో అడుగుపెట్టిన పాపం లేదే, ఎక్కడికి వచ్చిన గ్రీన్ మ్యాట్లు వేసుకొని నడిచిన పరిస్థితి, 10-12 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లో వచ్చిన పరిస్థితి. మరి ఈరోజు ఎందుకు అంత అంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా ఈరోజు నార్మల్గా ఏదో నేను ఉద్ధరిస్తా, ఏదో పొడి చేస్తా, ఏదో ఆర్చేస్తా, ఏదో తీర్చేస్తా అని ఈరోజు రైతుల దగ్గరికి వస్తా ఉన్నాడు. ఇంతకుముందు రైతులు గుర్తు రాలేదా? నువ్వు 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఎంతో మందికి వరదలు వచ్చి పంట నష్టమైన పరిస్థితి, తుఫాన్ వచ్చి పంట నష్టమైన పరిస్థితి, వర్షాలు పడి పంట నష్టమైన పరిస్థితి, వర్షాలు పడక కూడా పంట నష్టమైన పరిస్థితి, నువ్వు హెలికాప్టర్లో హాయ్ హాయిలు బాయ్ బాయిలు చెప్పిన పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు యావత్ భారతదేశమే చూసింది, ఆంధ్ర రాష్ట్రం కాకుండా. అలాంటిది నువ్వు ఈరోజు ఏదో ఉద్ధరిస్తారని రైతుల దగ్గరికి వెళ్ళినంత మాత్రాన రైతులు నిన్ను చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు కూడా నమ్మడానికి ఇష్టపడట్లేదు. కనీసం ఆ రైతులకి గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడ నువ్వు గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి. అదే రైతులకి తుఫాను వల్ల కానివ్వండి, వరదల వల్ల కానివ్వండి, వర్షాలు పడక కానివ్వండి, ఎక్కువ అధిక వర్షాలు పడి కానీ పంట నష్టం అయిపోతే కనీసం వాళ్ళకి నష్టపరిహారం కూడా నువ్వు సరిగ్గా అందజేయలేని దుర్మార్గుడివి. కనీసం బస్తాలు కూడా ధాన్యాన్ని ఎత్తడానికి గోన సంచులు కూడా నువ్వు సరిగ్గా రైతులకు అందజేయని పరిస్థితి నీ దౌర్భాగ్య పరిస్థితి. కనీసం ఆ రైతులు పండించే పంట గిట్టుబాటు ధర కూడా కల్పించలేని దౌర్భాగ్యుడు నువ్వు గత 5 సంవత్సరాలు. ఈ రోజు నువ్వు ఏం పీకడానికి వెళ్తా ఉన్నావు రైతుల దగ్గరికి? అసలు ఏ మొహం పెట్టుకుని వెళ్తా ఉన్నావు? అసలు ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది రైతుల దగ్గరికి వెళ్ళి? అసలు రైతుల మొహం నీకు ఎట్లా చూడబుద్ధి అవుతుంది? రైతుల కళ్ళల్లో కళ్ళు పెట్టి సరిగ్గా చూడగలవా నువ్వు? ప్రతిదీ నువ్వు చేసిన తప్పే గుర్తొస్తాయి, ప్రతిదీ నువ్వు రైతులను నష్టం చేసిన నష్టమే గుర్తొస్తాయి.
కానీ ఆయన అంటున్నాడు మా టైంలో మేము ఇన్సూరెన్స్ చేసి ఈ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కూడా చేయలేదు, కనీసం గిట్టుబాటు ధర రానివ్వట్లేదు. ఇప్పుడు ఏదైతే నష్టపరిహారం ఇవ్వాల్సిన దాంట్లో కూడా ధాన్యానికి ఇస్తే పంటకి ఏమని అంటున్నారు, పంటకి ఇస్తే ధాన్యానికి ఏమని అంటున్నారు, కొనుగోలు చేయను అని చెప్పి వ్యాఖ్యలు చేశారు కదా, దాని మీద ఏం చెప్తారు?
సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డికి, ఆ బ్యాచ్కి, ఆ పేటీఎం కుక్కలకి. ఎందుకంటే ఈరోజు ఎక్కడైనా ఎక్కడ పంట పండుతుందో అక్కడికి వెళ్ళి chandrababu నాయుడు గారు స్వచ్ఛందంగా ఆయన లైవ్లో వెళ్ళి ధాన్యాన్ని చూసి కొనుగోలు చేసే వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర కల్పించమని చెప్పిన మహానుభావుడు నారా chandrababu నాయుడు గారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకు వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసే ఫ్యాక్టరీలకు వెళ్ళి ధాన్యం ఎలా ఉందని పరిశీలించిన రైతన్న నారా chandrababu నాయుడు గారు. రైతన్న కుటుంబం నుంచి వచ్చినవాడు, రైతు బిడ్డ, రైతు కష్టం తెలిసినవాడు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు, పంటలు పండించుకునే కుటుంబం నుంచి వచ్చినవాడు. నారా chandrababu నాయుడు గారు కూడా రైతు బిడ్డ కాబట్టి రైతుల కష్టం, రైతుల పనితీరు, రైతుల ఆవేదన, రైతుల గుండె కొత తెలుసు కాబట్టి గిట్టుబాటు ధర కల్పించాలని తెలుసు, వాళ్ళకి గోను సంచులు అందించాలని తెలుసు, ప్రతి ఒక్క పంట నష్టానికి వాళ్ళకి సమతూలినంత నష్టపరిహారాన్ని కల్పించాలని కూడా తెలుసు. మీలాంటి చేతగాని వాళ్ళతో, మీలాంటి వాళ్ళతో చెప్పించుకోవాల్సిన అవసరం కానీ అతి గతి కానీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా నా నారా chandrababu నాయుడు గారికి లేదని హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది రైతులైతే ఎంత నష్టపోయారో అంతకంత కల్పించే బాధ్యత, వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం నారా chandrababu నాయుడు గారు తీసుకుంటారు. కాబట్టి దాని గురించి మాట్లాడితే ఎవ్వరు కూడా దానికి అసలు అర్హులే కాదని హెచ్చరిస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డితో సహా.
అదేవిధంగా జోగి రమేష్ గారి వ్యవహారం చూస్తే ఆయన అక్రమ అరెస్ట్ చేశారు అని చెప్పి అంటున్నారు. అక్రమ అరెస్ట్ నిజంగానే చేశారు? ఆయన కల్తీ వ్యవహారంలో ఆయన ఉన్నాడని ప్రధాన ముద్దాయి అని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ నేను కాదని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. దాన్ని ఎలా చూస్తారు?
కాదు అనంగానే ఈరోజు సోషల్ మీడియాలు కానివ్వండి, ఫోన్ కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి, అవేమి అబద్ధాలు చెప్పవు. ఈరోజు నువ్వు ఎవరితో అయితే లిక్కర్ స్కామ్ చేయించావో ఫోన్ కాల్స్తో సహా, రికార్డ్స్తో సహా, మెసేజెస్తో సహా ఉన్నాయి, ప్రూఫ్స్ విత్ ప్రూఫ్స్తో ఉన్నాయి. నువ్వే చేసావని నీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. కనీసం పోలీసులు నీ దగ్గరికి వస్తూ ఉంటే నువ్వు నీ నాయకులకు ఫోన్ చేస్తే కూడా ఎవడు పట్టించుకోని పరిస్థితి. నువ్వు తప్పు చేసావు కాబట్టే ఈరోజు వాళ్ళు నీ దగ్గరికి రాలేకపోయారు. నువ్వు తప్పు చేశావు, నువ్వు ఖచ్చితంగా లిక్కర్ స్కామ్లో మొదటి ముద్దాయివి. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని పిచ్చి ప్రభుత్వం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని పిచ్చిగా మార్చి ఈరోజు సుపరిపాలన అందించే కూటమి ప్రభుత్వంలో కూడా తప్పు చేస్తా ఉంటే ఎవరు సహిస్తారు? నిన్ను కావాలని జైల్లో పెట్టాల్సినంత అవసరం కానీ, నువ్వేనా పెద్ద తోపుగాడివని కానీ, తురుముగాడివని కానీ, నువ్వే పెద్ద ఎలిజిబిలిటీ రాజు అని కానీ నేను ఈరోజు జైల్లో పెట్టలా. నీ వల్ల ఉపయోగం కూడా లేదు. జైల్లో కూడు పెడితే కూడు దండగా నీకు. ఇది ఈరోజు నువ్వు పిచ్చివాగుడు వాగడం కట్టి పెడితే చాలా గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం పట్టుకుంది, కూటమి ప్రభుత్వం అధికారులు పట్టుకున్నారు నిన్ను. ఈరోజు మీ నాయకులు పట్టించలా, ఈరోజు ప్రజలు పట్టించలా, ఈరోజు ప్రభుత్వంలో ఉన్న అధికారులు పట్టించారు. ఇదే మీతో చేపించు, మేము వేరే వాళ్ళతో చేపించి మీ మీద నెట్టేస్తే, కూటమి ప్రభుత్వం చేసి మీ మీద నెట్టేస్తే వాళ్ళే పట్టించాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు పట్టించేసి మీ మీద నెట్టేస్తే మీ ఫోన్ కాల్స్, మీ మెసేజెస్ లైవ్లో చూపించాల్సిన అవసరం లేదు కదా. కూటమి ప్రభుత్వం బురద చల్లాలని చూస్తే మీ మీద దుమ్మెత్తి పోసానికి సిద్ధంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీ ఆవిడ ప్రతివత శిరోమణిలాగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. ఆయనకి మానవత్వం ఉంటుంది కదా, నారా chandrababu నాయుడు గారు పెద్ద ఆయన కదా నా భర్త అని. నీ మొగుడు పెద్దడని ఇప్పుడు గుర్తొచ్చిందా? నీ మొగుడు చేసిన అరాచకాలు ఎంత ఇంత కాదు. నారా chandrababu నాయుడు గారి మీద ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన పెద్ద ఆయన గుర్తు రాలేదా? ఆయన మానసిక క్షోభకు గురవుతాడని తెలీదా? అదే ఆయన ఇంటి మీద దాడి చేయడానికి కొన్ని వందల కార్లు వేసుకొని వెళ్ళాడే, ఒక ఎద్దొచ్చిన ఆంబోతులాగా రంకెలు వేసుకుంటూ వెళ్ళాడే ఒక మినిస్టర్ పదవి కోసం. మినిస్టర్ పదవి కోసం ఏదైనా చేస్తారా? పెంట తినమన్నా తింటారా? ఏది చేయమన్నా చేస్తారా? ఎంత ఎంత దీనాత దీన స్థితికైనా దిగజారిపోతారా? అంత పెద్ద ఆయన అన్యం పుణ్యం పాపం తెలియని ఆయన ఇంటి మీదకి ఒక రౌడీల్లాగా, రాక్షసుల్లాగా, రాబందుల్లాగా ఏంటి కత్తులు, గొడ్డళ్ళు, పార్లు పట్టుకొని, పెద్ద పెద్ద రాడ్లు, ఇనప రాడ్లు పట్టుకొని chandrababu నాయుడు గారు మీ ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు ఆయన పెద్ద ఆయన తెలీదా? నీ మొగుడు పెద్దడని ఈ రోజు తెలుసునా నీకు? మానవత్వం మీకు లేదా మరి ఆ రోజు? ఈ రోజు నారా chandrababu నాయుడుకి లేదా అని అడుగుతా ఉన్నావు. మరి మీ ఆయనకి లేదా అప్పుడు మానవత్వం ఇంటి మీదకి వెళ్ళేటప్పుడు? నారా chandrababu నాయుడు గారు పెద్ద వయసు ఆయన పట్టుకొని, 74, 73 ఏళ్ళ వయసు ఆయన పట్టుకొని వాడు వీడని పిచ్చి కుక్కలాగా వాగుతా ఉన్నాడే ప్రతి ఒక్క సభల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని మెప్పించడం కోసం. మరి అప్పుడు తెలియదు ఆయన పెద్ద ఆయన అని, ఆయనకి మానవత్వం ఉందని? ఆయనకి మానవత్వం ఉంది కాబట్టే ఇంకా నీ మొగుడు బతికి బట్ట కడతా ఉన్నాడు. నీ మొగుడు మాట్లాడిన మాటలకి, నీ మొగుడు చేసిన చేష్టలకి, నీ మొగుడు చేసిన దౌర్భాగ్యానికి, నీ మొగుడు హేళన చేసిన హేళనకి. కాబట్టి ఈరోజు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు కూటమి ప్రభుత్వంలో శిక్ష అనుభవించక తప్పదు. అది ఏ ప్రభుత్వం అయినా, మా ప్రభుత్వం అయినా, మీ ప్రభుత్వం అయినా, జనసేన ప్రభుత్వం అయినా, that is a ప్రభుత్వం అయినా, not at all. ప్రతి ఒక్క ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, తప్పు చేస్తే ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే, అనుభవించి తీరాల్సిందే.
కానీ ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, లోకేష్ రాజ్యాంగం లా అండ్ ఆర్డర్ నడుస్తూ ఉందని చెప్పి అంటున్నారు. నిన్న వాళ్ళు చేసిన వ్యవహారం చూస్తే అటు పక్క జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వ్యవహారం కానీ, ఇటు jogi ramesh arrest వ్యవహారంలో చూస్తే వాళ్ళు చేసిన అత్యుత్సాహాన్ని ఎలా చూస్తారు? లా అండ్ ఆర్డర్ వీళ్ళ వల్లే నష్టపోయిందా లేకపోతే వైసీపీ నాయకుల వల్ల నష్టం జరుగుతుందంటారు లా అండ్ ఆర్డర్?
లోకేష్ గారు లా అండ్ ఆర్డర్ లోకేష్ గారి చేతిలో ఉంటే నీ జగన్మోహన్ రెడ్డి చిప్పకూడు తినేవాడు. నీ మొగుడు ఎప్పుడో అధికారం వచ్చిన తెల్లార జైల్లో చిప్పకూడు తింటా ఉండేవాడు. ఈరోజు జోగి రమేష్ అనేవాడు. ఇంకా చాలా మంది ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ దౌర్భాగ్యులు, దుర్మార్గులు, నీచ నికృష్టులు. ప్రతి ఒక్కడు కూడా జైల్లో చిప్పకూడు తింటా ఊస లెక్క పెడతా ఉండేవాళ్ళు. అమ్మా బాబు అమ్మా బాబు అంటూ నడిచి నడవలేక నడిచి చస్తూ బతుకుతూ ఉండేవాళ్ళు. లా అండ్ ఆర్డర్ లోకేష్ గారి చేతిలో ఉంటే ఈరోజు లోకేష్ గారు లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ లాగా నడుపుతున్నాడు. పోలీస్ వ్యవస్థని పోలీసులు గుర్తించి వాళ్ళ బాధ్యతల్ని, వాళ్ళ విధి విధానాలని, వాళ్ళకు ఒక గౌరవాన్ని నింపిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే నారా లోకేష్ గారు. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు chandrababu నాయుడు గారు, మీరు లా అండ్ ఆర్డర్ని పిచ్చి పిచ్చిగా వాడుకున్నారు మీ సొంత ఎజెండా కోసం. జగన్మోహన్ రెడ్డి వస్తే కొన్ని వేల మంది పోలీసు వ్యవస్థ ఉండాలా? జగన్మోహన్ రెడ్డి తోప పైనుంచి దిగొచ్చాడా? జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎక్కడికన్నా వస్తే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే కొన్ని వేల మంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి సొంత ఎజెండా కోసం Telugu Desam party, Janasena party, BJP party వాళ్ళ నాయకుల మీద కేసులు పెట్టడానికి, దౌర్జన్యంగా వాళ్ళ పైశాచిక ఆనందం పొందడానికి, కొడతా ఉంటే వీడియో కాల్ చేసి నవ్వుకోవడానికి, అలాగా ప్రతి ఒక్క పిచ్చి పిచ్చి కేసులు పెట్టి పిచ్చి పిచ్చి కేసులు బనాయించి వాళ్ళ పైశాచిక ఆనందానికి పోలీస్ వ్యవస్థను ఆడుకున్నారు. కనీసం ఉద్యోగస్తులకి ఉద్యోగాలు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. తప్పుడు కేసులు పెట్టించి తప్పుడు నిందలు వేయించి పోలీసు వాళ్ళతో కూటమి ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుల మీద, కార్యకర్తల మీద పిచ్చి కేసులు పెట్టడానికి పోలీసు వ్యవస్థని పిచ్చి పిచ్చిగా వాడుకున్నారు. పోలీసు వ్యవస్థ అనేది చంపేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు దాన్ని బతికి పునరుద్ధరించి దానికి నీరు పోసింది ఎవరు ఉన్నారంటే కూటమి ప్రభుత్వం, నా లోకేష్ గారని తెలియజేస్తా ఉన్నాను.
వైసీపీ యూత్ లీడరు ఎవరైతే స్టూడెంట్ యూత్ లీడరు నిన్న డ్రగ్స్లో దొరికాడు. కానీ గవర్నమెంట్ అన్న డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా చూస్తానికి ట్రై చేస్తా ఉంటే వీళ్ళు నాయకులు చేసేది వ్యవహారాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళు ఇంకా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నవని వాళ్ళ మతి భ్రమించిపోయి పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నారండి, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తా ఉన్నారు. సో ప్రతి ఒక్కడ ఎవడైనా సరే గంజాయిని ఎవడు తీసుకున్నా, ఎవడు పండించినా, ఎవడు ఎగుమతులు దిగుమతులు చేసినా ఎవరిని బతకనిచ్చే పరిస్థితి లేదు. ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్గా, నవ్యాంధ్రప్రదేశ్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు కొన్ని యావత్ భారతదేశం, ప్రపంచం మొత్తం కూడా తిరిగి చూడాలనే ఒకే ఒక్క లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నారా chandrababu నాయుడు గారు 24 గంటల్లో దాదాపు 18-19 గంటలు కూడా ప్రభుత్వాన్ని కేటాయించి పనిచేస్తా ఉన్నారు. అది కదా పనితీరంటే. ఈరోజు అలాంటిది ఈరోజు డ్రగ్స్ వల్ల పేరు చెడిపోతుందంటే ఎవరినైనా సరే శిక్షార్హులని తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా నిన్న నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి చాలా మంది దగ్గర అర్జీలు తీసుకున్నారు. దాన్ని ఎలా చూస్తారు? అసలు ప్రజా దర్బార్ వల్ల ఉపయోగాన్ని ఉందంటారు?
నారా లోకేష్ గారికి మరొకసారి హ్యాండ్స్ ఆఫ్ అండి. ఈరోజు అంతమంది గత 5 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏ చిన్న చితక కార్యకర్తలు కూడా వెళ్ళలేకపోయారే, కనీసం వాళ్ళ మినిస్టర్ల దగ్గర కూడా ఏ చిన్న చితక వాళ్ళ కార్యకర్తలు వెళ్ళలేకపోయారే, కనీసం వాళ్ళ ప్రజల దగ్గర కూడా అర్జీలు తీసుకోలేకపోయారే, ప్రజల సమస్యలు ఒక్కడు కూడా పరిష్కరించలేకపోయారే, ఏ నియోజకవర్గంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది లేదే, ఏ నియోజకవర్గంలో స్థానిక కార్యకర్తలకు అందుబాటులో ఉంది లేదే గత 5 సంవత్సరాలు. ఈ రోజు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత కొన్ని లక్షల మంది, నిన్న చూసుకుంటూ పోతే దాదాపు 4 నుంచి 4500 మంది జనం వచ్చి అర్జీలు ఇచ్చిన పరిస్థితి. ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరించడానికే ఈరోజు వాళ్ళ ఇంటి బిడ్డగా వచ్చాడు. ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంటి బిడ్డగా తోడుగా ఉండి ప్రతి ఒక్క సమస్యను తీరుస్తాడని తెలియజేస్తా ఉన్నాను.